ఓం గం క్లీం లక్ష్మీ గణపతియే నమః. జై శ్రీరామ్, జై భారత్ మాత. అందరికీ నమస్కారం. నేను ఇప్పుడు గణపతి దీక్షలో ఉన్నాను. నేను ఇంతకుముందు అయ్యప్ప స్వామి దీక్షలు కూడా చేశాను. అయ్యప్ప స్వామి దీక్షలు చేసేటప్పుడు మనం పీఠంలో ఉంటే పీఠం పూజ చేసుకుంటాము, పీఠంలో హారతి తీసుకుంటాము. బయట ఏదైనా పని మీద బయటికి వెళ్ళినప్పుడు, లేకపోతే పీఠం కాకుండా ఇంటి దగ్గర పూజ చేసుకోవాల్సి వచ్చినప్పుడు మనం స్నానం చేసిన తర్వాత అలంకరణ చేసుకొని హారతి వెలిగించి ఆ హారతిలో దేవుణ్ణి చూసుకుంటూ శరణఘోష చెప్పుకొని ఆ పూజని పూర్తి చేసుకుంటాం. అట్లా చేసుకోవాలి. అట్లాగే గణపతి దీక్షలో కూడా శరణఘోష ఉంది. ఈ శరణఘోషను 2005లో ఈ గణపతి మండపాలలో ఊరేగి ఉత్సవాల్లో ఒక సంప్రదాయమైన పద్ధతులు తీసుకురావాలనే ఉద్దేశంతో ప్రసన్న గణపతి చారిటబుల్ ట్రస్ట్ వారు పెద్దలంతా కలిసి ప్రసన్న గణపతి పీఠం స్థాపించడం జరిగింది. ఆ పీఠం పెద్దలంతా ఈ గణపతి శరణఘోషను కూడా తయారు చేయడం జరిగింది. గురుస్వాములంతా కలిసి గణపతి 32 రూపాలు కాశీలో యుగ యుగాలుగా, కాశీ అంటే మన ఈ భూమి మీద మొదటి పట్టణం కాశీ, చివరి వరకు కూడా ఉండేది కాశీ అని చెప్తూ ఉంటారు పెద్దలు. ఆ కాశీలో ఆ దేవాలయాలు కానీ ఆ విగ్రహాలు కానీ యుగ యుగాలుగా మహాపురుషులు, దేవుళ్ళు, అట్లా మునులు, ఋషులు స్థాపించిన దేవాలయాలు ఎక్కువగా ఉంటాయి కాశీలో. అట్లాంటి దేవాలయాల్లో మన సామవేదం షణ్ముఖ శర్మ గారు ఒక వీడియోలో ఏం చెప్పారంటే 56 గణపతులు తెలియజేశారు, వ్యాస భగవానుల వారు తెలియజేశారని చెప్పి మనకి సామవేదం షణ్ముఖ శర్మ గారు ఒక వీడియోలో తెలియజేయడం జరిగింది. అట్లాగే ఈ 32 గణపతి రూపాలు, ఈ 56 కాశీలో యుగయుగాలుగా కాశీలో పూజలు అందుకుంటున్న 56 గణపతులు, గణపతి 16 తత్వాలు, ఇంకా కొన్ని విశిష్ట నామాలు కలిసి శరణఘోష తయారు చేయడం జరిగింది. ఆ శరణఘోషను మనం అసలు ఆ నామాలు కాశీలో పూజలు అందుకుంటున్న నామాలు ప్రతిరోజు మనం చదువుకున్నాం అంటేనే అది ఒక ఎంతో మన భక్తికి, మనం భక్తిలో ఎంతో మనం అనుభూతిని పొందుతాం అని మనం తెలియజేసుకోవచ్చు. అట్లాంటి శరణఘోష మనకి ప్రసన్న గణపతి పీఠం పెద్దలు గురువులు అందజేశారు.
ఆ పుస్తకాల్ని మీకు కావాలంటే సిరి జ్యువెలర్స్ ఈ గణపతి పీఠం వ్యవస్థాపకులు కోసంపూడి శ్రీనివాసరావు దగ్గర కానీ, సుజాత జ్యువెలర్స్ దారా ఏకాదశి మూర్తి గారి దగ్గర కానీ, సుత్తుపల్లి ఆఫ్సెట్ ప్రింటర్స్ సింగరాజు రవిరాజు గారి దగ్గర కానీ, ప్రేమసాగర్ ఎలక్ట్రానిక్స్ ఖమ్మంపాటి రేణుప్రసాద్ గారి దగ్గర కానీ ఈ పుస్తకాలు మీకు అందుబాటులో ఉన్నాయి. ఇవి ఫ్రీగా దొరుకుతాయి మీకు. ఈ దీక్ష తీసుకున్న స్వాములంతా ఈ పీఠం బయట, పీఠం దగ్గర కాకుండా ఇంటి దగ్గర వెళ్ళినప్పుడు చక్కగా స్నానం చేసి హారతి తీసుకుంటూ ఈ శరణఘోష చదువుకున్న హారతి తీసుకొని భక్తిలో తరిస్తారని మీకు తెలియజేస్తూ ఇట్లు ప్రసన్న గణపతి పీఠం, జ్ఞాన సరస్వతి దేవాలయం ప్రక్కన మనగుడి. జై శ్రీరామ్. ఓం గం గణపతయే నమః.